హలో అండి, this is Reshma. చాలా రోజుల తర్వాత అయితే నేను ఇవాళ రాగి ఇడ్లీకి నానబెడుతున్నాను. అంటే మనం సాటర్డే మార్నింగ్ రాగి ఇడ్లీ తినాలంటే ఫ్రైడే మార్నింగ్ 10-11 ఆ టైంకి రాగులు నానబెట్టేసుకోవాలి. కొలతలు ఏంటంటే 2 గ్లాసులు రాగులకి 1 గ్లాసు చిరుధాన్యాలు తీసుకుంటున్నాను. అంటే మిల్లెట్స్ ఏదైనా 4-5 రకాలు ఉన్నాయి కదండి, కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, అది ఒక గ్లాసు. ఇంకా హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువ ఉద్దిపప్పు, ఒక స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇవన్నీ వేసి నానబెట్టేసేయాలి మార్నింగే. ఈవినింగ్ 7-8 ఆ టైంకి ఒక 5+ అవర్స్ అయ్యి ఉంటుంది కాబట్టి బాగా నానిపోయి ఉంటుంది. అండ్ నేను మిషన్కి ఇచ్చేస్తాను. మిక్సీకి అయితే రాగులు అస్సలు నలగదు, మన మిక్సీ వేడైపోయి పాడైపోవాల్సిందే కానీ రాగులు అయితే నలగవు కాబట్టి మిషన్కి ఇచ్చేస్తాను నేను ప్రతిసారి. ఇంటికి తీసుకురాగానే ఉప్పు వేసి గరిటె కాకుండా కంపల్సరీ చేతినే యూస్ చేసి లోపల కొద్దిగా ఉండలు ఉండలు కనిపిస్తుంది, వాళ్ళు మిషన్లో వాటర్ అటు ఇటు వేస్ట్ చేస్తారు కాబట్టి కంపల్సరీ చేతితోనే ఈవెన్గా మంచిగా మిక్స్ చేయాలి. మన కళ్ళకు కనిపించకుండా చాలా చిన్న మైక్రో బ్యాక్టీరియాస్ మన చేతిలో ఉంటాయి, అవి పిండి ఫర్మెంట్ అవ్వడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇలా మంచిగా కలిపేసిన తర్వాత మూత వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. మన బియ్యం పిండి లాగైతే అస్సలు కాదు. మనమైతే మామూలుగా వైట్ రైస్ వేసుకొని చేసుకుంటే మనం బయట పెట్టేస్తాము మోస్ట్ ఆఫ్ the times. కానీ ఈ దీనికి బయట పెట్టేసామంటే ఎక్కువ పులుపు అయిపోతుంది. మార్నింగ్ ఇడ్లీకే మీకు చాలా పుల్లగా వచ్చేస్తుంది. దోశలకైతే తినేసేయచ్చు కానీ దోశలు కూడా పుల్లగానే వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. కరెక్ట్గా అట్లా పొంగి పొంగనట్లు ఫర్మెంట్ అయ్యి మనకి ఇడ్లీలు నార్మల్గా టేస్ట్ వస్తుంది. వైట్ ఇడ్లీస్ లాగానే పెద్ద మనకి డిఫరెన్స్ ఏం తెలియదు. టేస్ట్లో పెద్దగా డిఫరెన్స్ ఉండదు, కానీ కలర్ మాత్రం ఇలానే ఉంటుంది. దీన్ని యాక్సెప్ట్ చేయాలి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే దీన్ని మిషన్కి ఇచ్చిన ప్రతిసారి మమ్మల్ని మేము 7కి వెళ్ళినా 6కి వెళ్ళినా పెట్టేసి 9కి రమ్మంటారు. పోనీ నిలబడుకొని వెయిట్ చేసినా వైట్ రైస్ తీసుకొచ్చిన వాళ్ళని వేసేస్తూ ఉంటారు 1 by 1. ఒకసారి నన్ను ఒక అక్క చూసేసి, ఈ అమ్మాయి ఎంతసేపు నిల్చుకొని ఉంది పాపం వేసి ఇచ్చేసేయండి అని మిషన్ వాళ్ళకి చెప్తే, ఆ అమ్మాయి దాంట్లో రాగులు అవి ఉంటాయి, ఆ అమ్మాయిది వేసిన వెంటనే మీది వేస్తాం మీకు ఓకేనా అంటే, ఆమె వెంటనే వద్దొద్దు మాకు పిండి వైట్గా ఉండాలి, మా ఇంట్లో వాళ్ళందరూ వైట్గా ఉంటేనే తింటారు అని చెప్పింది. నాకు ఆ సిచ్యువేషన్లో బాధతో కూడిన నవ్వుతో కూడిన జాలేసింది. ప్రతిసారి అలానే జరుగుతుంది. మేము 7కి అలా పెట్టేసి లాస్ట్లో ఇంకా అంగడి కట్టేసేటప్పుడు మాది వేసి ఆడ పెడతారనమాట. నేను ఒకటే చెప్తాను, మనం నార్మల్ తాగే మంచినీళ్ళకి కొబ్బరి నీళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది. మంచినీళ్ళు రైస్ అనుకుంటే కొబ్బరి నీళ్ళు ఎందుకు స్పెషల్, కొద్దిగా దాంతో విటమిన్స్ మినరల్స్ అవి ఉంటుంది. అవి ఇలా బ్రౌన్ రైస్ కానీ మిల్లెట్స్ కానీ బ్రౌన్ ఇడ్లీస్ రాగులు ఇవన్నీ ఇలా అనుకోవచ్చు. కొబ్బరి నీళ్ళు రోజు మంచినీళ్ళలాగా తాగలేము కదా, కాస్ట్ పరంగానో దాన్ని రోజు తీసుకొని వచ్చే అవకాశం లేకనో మనం మంచినీళ్ళు తాగే బతుకుతాం. అలానే వైట్ రైస్ తినే రోజు బతకగలుగుతాం. కానీ కొన్ని కొన్ని మనం బాడీలో మనకి కావాలి విటమిన్స్ న్యూట్రియంట్స్ కావాలి, మనం కొద్దిగా హెల్తీగా ఉండాలి అని మనం తీసుకున్న నిర్ణయం వల్లే ఇలాంటి చేంజెస్ తీసుకోగలుగుతాము.
కానీ దీన్ని చాలామంది యాక్సెప్ట్ చేసే కూడా రెడీగా లేరు. అది వాళ్ళకి ఎవరు చెప్తారో నాకు అర్థం కావట్లేదు. అంటే ఇది తింటే మంచిది, ఇది తింటే చెడ్డది అని చెప్పేసి స్కూల్లో చెప్పట్లేదు. డాక్టర్స్ 99.99% ఫుడ్ గురించి అయితే వాళ్ళు ఎక్కడ ప్రస్తావనే తీసుకురారు. ఇంకా వాళ్ళకి ఎలా తెలుసుకుంటారు అనేసి నేను ఎక్కువసేపు ఆలోచిస్తాను ఇలాంటి వాటి గురించి. సరే పోనీ మనం స్క్రాచ్ నుంచి వద్దాం అనుకుంటే, మనం పుట్టినప్పటి నుంచి ఇది తిను, టైంకి తిను, ఇలా తిను అని మనకు చెప్పేది ఎవరు? అమ్మే కదా. నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నా స్టాటిస్టిక్స్ చూసుకుంటే 99% ఉమెనే ఉంటారు. వాళ్ళు కంపల్సరీ మ్యారీడే ఉంటారు. వాళ్ళలో ఒక 100 మందిలో 10 మందిలో అన్నా ఖచ్చితంగా మార్పు వస్తుందని నేను బిలీవ్ చేస్తూ ఉంటాను. ఇది నేను ఏ స్కూల్లోనూ చదివింది లేదు, ఏ న్యూట్రిషన్ కోర్సు చేసింది లేదు. నా హెల్త్ కండిషన్ వర్స్ట్ అయినప్పుడు నాకు నేను రియలైజ్ అయ్యి తెలుసుకున్న విషయాలే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇందులో ఎంటర్టైన్మెంట్ ఉండదు, డ్యాన్సులు, పాటలు, జోకులు, ఒకరినొకరు విమర్శించే అంటే ఒకరి మీద ఒకరు నిందలేసుకునే కంటెంట్ ఉండదు. ప్యూర్గా నేను డే టు డే లైఫ్లో యూజ్ చేసే నాకు పనికొచ్చే చిన్న చిన్న టిప్స్ ఏదైతే ఉందో అది వీడియో ఫామ్లో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంతసేపు చూసింది మీరు నా గార్డెను, చిన్న గార్డెను. దాంట్లో నేను పుదీనాని రెగ్యులర్గా పెంచుకుంటూ ఉంటాను. 2 టబ్స్లోనూ కోసుకున్నాను. అది ఇవాళ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మనం షాప్లో తీసుకొచ్చే పుదీనాకి దీనికి అసలు పోలికే లేని టేస్ట్ అండి. చాలా ఈజీగా కూడా పెంచుకునేసేయచ్చు. ఒక్కసారిగా పెట్టేసామంటే మనం అలా కట్ చేసుకుంటూ ఉంటే అలా వస్తూనే ఉంటుంది మంచిగా. అప్పుడప్పుడు చాలా రేర్గా దానికి ఫర్టిలైజ్ ఇచ్చి టైంకి వాటర్ ఇస్తూ ఉంటే మంచిగా వచ్చేస్తుంది. ఈ వర్షాకాలంలో అది ఈజీగా బతికిపోతుంది. మీరు ఎండాకాలంలో పెట్టాలనుకుంటే అది అస్సలకి బతకదు, రాదు కూడా రాదు. ఇవాళ ఫుడ్కి నేను ముందు రోజే కొన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నాను. ఇలానే ప్రతిరోజు చేసుకోవాలని అనుకుంటాను. మోస్ట్ ఆఫ్ the days అది కుదరదు. కానీ ఇలా ప్రిపేర్ చేసుకున్న రోజైతే మైండ్ చాలా ప్రశాంతంగా, కామ్గా, హ్యాపీగా కూడా ఉంటుంది నాకు. దాంట్లో ఫస్ట్ది వచ్చేసి బాదాం పిసిన్ అంటారు కదా, బాదాం గమ్ము ముందు రోజు కొన్ని నానబెట్టేసాను. ఒక 4-5 చిన్న చిన్న క్రిస్టల్స్ నానబెట్టేసాను. సెకండ్ ఏంటంటే కొన్ని అలసందలు నానబెట్టాను. బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీస్తో పాటు ఇవి కొద్దిగా తాలింపులాగా లేదంటే చాట్ లాగా చేసి పెడదామని చెప్పేసి. థర్డ్ది వచ్చేసి పెరుగు నైటే పేరబెట్టేసాను, మార్నింగ్కి ఫ్రెష్గా బటర్ మిల్క్ మా ఆయనకేసి ఇచ్చేద్దామని. ఫోర్త్ వచ్చేసి ఇంకా రాగి ఇడ్లీ పిండి. ఇవన్నీ ముందు రోజు అనుకుంటేనే ఈ రోజు మార్నింగ్కి అవుతాయండి. మనం గమనిస్తే ప్రతి విషయంలోనూ ఏదో ఒక వాల్యూ ఉంది కాబట్టి అది ముందు రోజు జరిగితేనే అది ఇవాళకి మనం అందుతుంది. కాబట్టి కొద్దిగా ప్రజెన్స్ ఆఫ్ మైండ్లో ఉండాలని నేను ప్రతిసారి నాకు నేను ట్రై చేసుకుంటూ ఉంటాను. కాంచిన పాలల్లో కొద్దిగా పెరుగు సేమిరి వేస్తే ఎవరికైనా సెట్ అవుతుంది. కానీ నాకు ఇలా ఎల్లోగా మంచిగా గట్టిగా పర్ఫెక్ట్గా సెట్ అయితే ఎంతసేపు చూసి మురిసిపోతానో నాకే తెలియదు. అదొక హ్యాపీ అనమాట, మంచిగా సెట్ అయింది అనేసి. ఇప్పుడు ఇడ్లీస్కి ఆఫ్టర్నూన్ రైస్కి సరిపోయేలాగా ఒకేసారిగా నేను పుదీనా పచ్చడి వచ్చేసేస్తున్నాను. వీకెండ్ కాబట్టి కూరగాయలు కూడా ఎండుకు వచ్చేసాయి కాబట్టి మనం పెరట్లో ఏది దొరికితే దాంతో సర్దేసుకోవాలి.
కొద్దిగా వేరుశెనగ పప్పులు ఫ్రై చేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, ధనియాలు, ఉద్దిపప్పు, ఆకులు, చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. అన్నీ కలిపేసి కొద్దిగా హాట్ వాటర్, గోరువెచ్చని వాటర్ వేసి మిక్సీ పట్టేస్తే పచ్చడి రెడీ అయిపోతుంది. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను. సో ఇవాళ ఇలా చేయాలనిపించింది. కొబ్బరి వేసి కూడా చేస్తాను. నేను ఏదో పనికి బయట వెళ్ళి వచ్చేసరికి మంచం మీద నుంచి నిద్రలేసి సైలెంట్గా ఇలా కౌంటర్ టాప్ మీద ఎక్కి కూర్చునేసింది. పక్కన చూసారంటే కుక్కరు, అటు సైడ్ అన్ని అన్నం వంచి పెట్టున్నాను, అన్ని వేడి వేడి ఐటమ్సే ఉన్నాయి. ఈజీగా మన సామాన్ స్టాండ్ మీద నుంచి కాలు పెట్టి ఎక్కి పైకి కూర్చునేసి దోశ పిండి చూస్తే తనని పట్టలేము, తను ఇన్స్టెంట్గా దోశలు వేయాలని ప్రయత్నిస్తుంది. చపాతీ పిండి చూసినా ఇదే సంగతి. ఇప్పుడు ఎక్కి దోశలు వేయాలంట. నేను ఇడ్లీకి పెడుతున్నానమ్మా అంటే కూడా వినలేదు. కొద్దిసేపు 2 మినిట్స్ అలా అలా కలిపేస్తే తనకు సాటిస్ఫాక్షన్ అయిపోతుంది, దిగేస్తుంది. కొద్దిగా ఇడ్లీ సోడా వాటర్ వేసేసి రాగి ఇడ్లీస్ అయితే పెట్టేశాను. 10 to 15 మినిట్స్కి మీడియం ఫ్లేమ్లో వదిలేసామంటే ఇలా ఇడ్లీస్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎక్కడో మైల్డ్గా మనకి రాగి ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది. ప్యూర్ వైట్ ఇడ్లీ లాగైతే మనకి ఏం టేస్ట్ లేకుండా ఓన్లీ చట్నీస్, సాంబార్ టేస్ట్ని హైలైట్ చేసేలాగైతే ఉండదు, కానీ తక్కువే ఉంటుంది రాగి ఫ్లేవర్ అయితే. సో మనం ఎక్కువ చట్నీస్ కానీ కారం తక్కువ, ఉప్పు తక్కువ చేసుకున్న ఎక్కువ చట్నీస్, సాంబారు వేసుకుంటే మనకి నార్మల్ బ్రేక్ఫాస్ట్ ఫీలింగే వస్తుంది. నేను వీటితో పాటు అలసందలు తాలింపు పెట్టాను. అండ్ బాదం పిసిన్లో వచ్చేసి బాదం గమ్లో కొద్దిగా బెల్లం వేసి కలిపిస్తున్నాను. చప్పగా తినలేము, కొద్దిగా బెల్లం, నాటు చక్కెర ఇలాంటివి ఉంటే హ్యాపీగా తినేసేయచ్చు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వైట్ రైస్, పుదీనా చట్నీ, బనానాస్, ఇంకా సైడ్ డిష్కి పప్పు బిళ్ళలు. త్వరలో మన వైట్ రైస్ కూడా హ్యాండ్ పౌండ్ రైస్ కిందకి కన్వర్ట్ చేసేస్తున్నాను. పాప కోసం ఆలోచించి ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఇంకా తనకు కూడా అలవాటు చేసే సమయం ఆసన్నమైంది అనిపించింది. That's about today's video.